seshachalam లో లభ్యమవుతున్న మరొక ఔషధ మొక్క memecylon umbellatum. దీనిని తెలుగులో అల్లి చెట్టు అని అంటారు. గృహ నిర్మాణంలోనూ పడవల తయారీలలోనూ ఈ చెట్టు కలపను విరివిగా వాడుతారు. ఈ కలప ఇనుములా గట్టిగా ఉండడం మూలాన ఈ చెట్టును ఐరన్‌వుడ్ అని కూడా అంటారు. ఈ అల్లి చెట్టు యొక్క ఆకుల సారాన్ని మధుమేహ వ్యాధి చికిత్సకు గాను, క్యాన్సర్ను నివారించే యాంటీ ఆక్సిడెంట్ గాను మరియు హెర్పిస్ వ్యాధి వలన కలుగు పుండ్లకు పూతగాను, గాయాల మాన్పుటకు పూతగాను Ayurveda వైద్యంలో, సిద్ధ వైద్యంలో ఉపయోగిస్తారు. ఈ అల్లి చెట్టు యొక్క ఆకులను ముద్దగా నూరి పాము కరిచిన చోట పెట్టి కట్టు కట్టడం మూలాన పాము విషానికి విరుగుడుగా పనిచేస్తుందని శాస్త్రీయంగా పరిశోధనల ద్వారా నిరూపితమైంది. ఇటువంటి సుగుణాలను కలిగిన ఎన్నో చెట్లను మానవాళికి అందిస్తున్న seshachalam న్ని కాపాడుకోవటం మనందరి బాధ్యత.